మయూక జాగృతితో ఇప్పుడు ఉన్న మన ఇంట్లో ఉన్నది గీత కాదు, గీత వేరే, గీత చనిపోయింది అత్తయ్య, ఇప్పుడు మన ఇంట్లో ఉన్నది వేరే అమ్మాయి గీతలా నటిస్తుంది అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న గీత అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకు అక్క నన్ను అపార్థం చేసుకుంటావు, నేను గీతనే అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి అఖిల్ వచ్చి అసలు ఏమైంది గీత అని చెప్పి అడుగుతాడు. చూడండి నేను గీతను కాదు అని మా అక్క అంటుంది. ఒకవేళ నేను గీతను కాదంటే గీత ఏమైంది అక్క అని చెప్పి అంటుంది. గీతని వేరొకరు ఎవరో చంపేశారని అంటుంది. ఆ చంపేసింది ఎవరో కూడా తెలియటం లేదు అని చెప్పి అక్కడ ఉన్న పరిమళ అంటుంది. ఆ మాట వినగానే మహారథి అలాగే విరూపాక్షి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మయూక అయితే అవును నువ్వు మాత్రం గీత కాదు, నా గీత నా చెల్లెలు గీతని చంపేయడం నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పరిమళ అయితే అవునా అక్క, నేను గీతను కాదు అని నిరూపించడానికి నీ దగ్గర ఇంకేమైనా ప్రూఫ్ ఉందా? ఒకవేళ చనిపోయింది అంటున్నావు కదా, ఆ చంపింది ఎవరో నువ్వు చూశానన్నావు కదా, అది ఎవరో చెప్పక్క, అప్పుడైనా సరే వీళ్ళు నమ్ముతారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మయూక అయితే ఇలా అంటూ ఉంటుంది. అలా చెప్పబోతూ ఉంటే అదంతా విని మహారథి విరూపాక్షి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మయూక అయితే మొత్తం నిజం చెబుతూ ఉంటుంది. ఆ రోజు గీత పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే విరూపాక్షి అమ్మమ్మే గీతని రివాల్వర్తో షూట్ చేసింది, నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న విరూపాక్షి అలాగే మహారథి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న జాగృతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు మయూక అని చెప్పి అంటే అవునత్తయ్య నా కళ్ళతో నేను చూశాను, విరూపాక్షి అమ్మమ్మ రివాల్వర్తో షూట్ చేయడం నేను చూశాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట విని జాగృతి అలాగే అఖిల్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గీత అయితే వీళ్ళ బండారం ఎప్పుడైనా సరే బయట పెడతాను, చూస్తూ ఉండండి, మీ గురించి అందరికీ నిజం తెలిసేలా చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.